Welcome to S A C News. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గోపూజ సకల దేవతారాధనతో సమానం. సకల దేవతా స్వరూపమైన గోమాతను పూజించడం ద్వారా సర్వశుభాలు కలుగుతాయని గోశాల సంరక్షణ సమితి అధ్యక్షులు గిరజాల బాబు అన్నారు. కనుమ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని కడియం శ్రీ భ్రమరాంబికా సమేత మల్లేశ్వర స్వామి ఆలయం నందుగల గోశాలలో గోశాల సంరక్షణ సమితి అధ్యక్షులు గిరజాల వీర్రాజు బాబు, మాజీ సర్పంచ్ శ్రీమతి గిరజాల రామకృష్ణ తులసి దంపతులు ఆధ్వర్యంలో అర్చకులు అప్పిలి శ్రీమన్నారాయణ చిన దేవుడు పర్యవేక్షణలో శాస్త్రోక్తంగా సామూహిక గోపూజలు నిర్వహించారు. బాబు మాట్లాడుతూ వ్యవసాయంలో రైతులకు సహకరించిన పశువులను అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించి వ్యవసాయంలో తమతో పాటు కష్టించే పశువులను పూజించటం కనుమ పండుగ విశిష్టత అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గోశాల సమితి సభ్యులు ఆర్ఎస్ఎన్ మూర్తి దంపతులు, పిండిమూర్తి దంపతులు, గారపాటి తాతబ్బాయి, చిక్కాల శ్రీనివాస్, కుసునూరి బాబులు, పూడి బ్రహ్మం, కొత్తపల్లి బాలాజీ, సిరంశెట్టి మూర్తి, భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అశ్వినో వ్యాప్తం ఇష్టం మనిషాన అహం మనిషాన సర్వం మనిషాన. గోవింద గోవింద నారాయణవర గోవింద గోవింద.